హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Madhu's Nature. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి నా దగ్గర 3 రకాల ఆకుకూరలు అయితే ఉన్నాయి. ఈ ఆకుకూరలతోనే ఇవాళ వంట అయితే చేశానన్నమాట. అవి ఏమేమి చేశాను, ఎలా చేశాను అనేది వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి నేను దేశవాళీ శనగలు అంటారు కదా, చిన్న శనగలు, అవి అయితే నానబెట్టుకున్నానండి. ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత ఉడకపెట్టి పెడదామనేసి, ఎందుకంటే శనగలు ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కదా, ఎవరు తిన్నా మంచిదే. ఇంకా ఆకుకూరలు వచ్చేసి ఏంటంటే మెంతికూర, తోటకూర, పాలకూర 3 రకాలు కూడా ఉన్నాయండి. ఈ మెంతికూర వచ్చేసి అమ్మాళ్ళ గార్డెన్లో వేశారనమాట. చాలా బాగా వచ్చిందండి, చూడ్డానికి అయితే ఎంత బాగుందో లేత కూర. వీడియో తీసి చూపించుంటే బాగుండేది అనిపించింది నాకైతే. కానీ నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళలేదన్నమాట. ఈ లోపలోని కట్ చేసేసి నాకే పంపించారు వండుకోమనేసి. మందు వేయకుండా మనం గార్డెన్లో పండించుకుంటాం కదా, లేతగాను చూడ్డానికి కానీ టేస్ట్ కానీ చాలా చాలా బాగుంటాయి ఆకుకూరలు. ఇంకా నేనైతే కనుక ఈ మెంతికూరని 2 భాగాల కింద చేసుకున్నానండి. ఒకటైతే సన్నగా తరిగి పక్కన పెట్టాను కదా, మిగిలిన దాన్ని పక్కన పెట్టుకున్నాను. ఏం చేస్తాననేది చూపిస్తాను. ఇక ఇక్కడ చూపిస్తున్నాయి వచ్చేసి తోటకూరను అలాగే పాలకూర. ఇవైతే ఉప్పేసి నానబెట్టి ఒక 2 సార్లు కడిగైతే పెట్టుకున్నానండి. ఇందులోని తోటకూర అయితే కనుక అమ్మ వాళ్ళ గార్డెన్లోదే అనమాట. పాలకూర అయితే కనుక బయట మార్కెట్లో తీసుకున్నది. నేను ఫస్ట్ కట్ చేసుకొని పెట్టుకున్న మెంతికూర ఉంది కదా, ఆ మెంతికూరలోని గోధుమ పిండి అయితే వేసుకొని చపాతీ అయితే చేస్తానండి. చాలామంది ఆకుకూర ఏంటంటే మిక్సీలో గ్రైండ్ చేసేసి ఆ రసం అయితే వేసుకొని పిండి అయితే కలుపుతారు కదా, నేనైతే అలా చేయనండి. ఆకుకూరని సన్నగా కట్ చేసుకొని డైరెక్ట్ గోధుమ పిండిలో కలిపేసుకుంటాను అనమాట. ముందు నాకు కావాల్సినంత గోధుమ పిండి తీసుకొని అందులోకి కొద్దిగా టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసాను. అలానే కొద్దిగా ఆయిల్ కూడా వేసి కలుపుతున్నాను. ఈ పిండిలోని నెయ్యి వేసి కలుపుకుంటే ఇంకా బాగుంటుంది. నా దగ్గర నెయ్యి అయితే అయిపోయిందండి, అందుకని ఆయిల్ వేసి కలుపుతున్నాను. మనము పిండిలోని ఆయిల్ వేసుకొని కలుపుకుంటే గుల్లగా వస్తాయి, చాలా బాగుంటాయి. ఇంకా చపాతీ కాల్చేటప్పుడు అయితే ఎటువంటి నూనె కానీ నెయ్యి కానీ ఏమీ వేయను. అంటే పుల్కాలు కాలుస్తారు కదా, అలానే డైరెక్ట్గా కాల్చుకుంటాను అనమాట. పిండి కూడాను కలుపుకొని పక్కనైతే పెడతానండి. ఒక పావు గంట 20 నిమిషాలు పక్కన మనము కర్రీస్ చేసుకునేసరికల్లా పిండి అయితే కనుక నాని ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను కదా, ఈ ఆనియన్స్ ఎందులోకి అంటే ఇక్కడ ఎగ్స్ కూడా చూపిస్తున్నాను కదా, ఎగ్స్ మెంతికూర అయితే వండుతానండి. ఎందుకంటే సగం మెంతికూర అయితే కనుక గోధుమ పిండిలోకి వేసాను కదా, మిగిలిన మెంతికూర ఉంది కదా, అదైతే కనుక కట్ చేసి పక్కన పెట్టాను.
ఆకుకూరలు వారానికి 3 రోజులైనా తినడం చాలా మంచిదండి. ఎందుకంటే ఆడవాళ్ళలోని పిల్లల్లోని బ్లడ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది కదా, దానివల్ల కళ్ళు తిరగడము, కాళ్ళు లాగడం ఇలా రకరకాల కాంప్లికేషన్స్ అయితే వస్తూ ఉంటాయి. కానీ ఆకుకూర అనేది కాస్త చప్పగా ఉంటుంది, టేస్ట్ ఉండదు అనేసి ఎక్కువగా తినడానికి ఇష్టపడం. కానీ ఆకుకూరలు రెగ్యులర్గా తీసుకుంటాం చాలా మంచిదన్నమాట హెల్త్కి. వాటిని మనం ఎప్పుడు కూడా రెగ్యులర్గా ఒకేలాగా కాకుండాను ఇలాగా చపాతీ పిండిలో కలుపుకొని చపాతీలు కాల్చుకోవడము, లేదంటే ఇలా ఎగ్స్లో మిక్స్ చేసి వండుకుంటాం చేసామంటే ఇంట్లో వాళ్ళ పిల్లలైనా ఎవరైనా కూడా ఇష్టంగా తింటారు. ఎందుకంటే వాళ్ళకి ఆకుకూర తిన్న ఫీలింగ్ ఉండదన్నమాట. మనమైతే రెగ్యులర్గా ఆకుకూరల్ని పప్పులో వేయడమో లేదంటే ఫ్రై చేయడమో చేస్తూ ఉంటాం కదా, అలాగా బోర్ కొట్టినప్పుడు ఇలా డిఫరెంట్గా చేసుకుంటే కనుక బాగుంటుంది తినడానికి. ఏ కూరలోకైనా కూడాను ఉల్లిపాయలు అనేవి బాగా సన్నగా తరిగామంటే కనుక తొందరగా మగ్గిపోతాయి, అలానే పూర్తిగా కూడా మగ్గుతాయండి. దానివల్ల కూర అనేది టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయలు కచ్చాబిచ్చాగా మగ్గకుండా ఉంటే కనుక మనకి అంత టేస్ట్ అనేది రాదనమాట. అందుకనేసి నేను చాలా సన్నగానే తరుగుతాను ఉల్లిపాయల్ని. ఇక్కడైతే మూకుడైతే పెట్టుకొని కావాల్సినంత ఆయిల్ వేసుకొని నేను సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి అయితే వేసి వేయించుతానండి కాసేపు. ఈ ఉల్లిపాయల్లోనే కొద్దిగా ఉప్పు అలానే కొద్దిగా పసుపు కూడా టేస్ట్కి తగ్గట్టుగా వేసుకుంటున్నాను. వేసి ఒకసారి కలిపి మూత పెట్టేసుకుని ఉంచుకున్నామంటే ఒక 5 to 10 మినిట్స్లోని బాగా మగ్గిపోయి ఉంటాయి ఉల్లిపాయలు. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా మెంతికూరను ఎగ్స్ కలిపి? నాకు ఇదైతే కనుక చేయడము నేను ఎప్పుడూ చేయలేదండి. అంతకుముందు నాకు ఆకుకూరలు అమ్మే అబ్బాయే చెప్పాడనమాట, మెంతికూర ఎగ్ కలిపి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది అనేసి. అప్పటి నుంచి ఎప్పుడు మెంతికూర తీసుకున్నా ఒక్కోసారి పప్పులో వేసి వండుతూ ఉంటాను, ఒక్కొక్కసారి ఏమో ఇలా ఎగ్లో వేసి వండుతాను అనమాట. చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే కనుక కంపల్సరీ ఒకసారి వండి చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. అందులోని చపాతీల్లోకి అయితే కనుక ఇంకా ఇంకా బాగుంటుంది. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయినాయండి. మగ్గిన తర్వాత నేను కట్ చేసుకుని ఉంచుకున్న మెంతికూర కూడా అందులో వేసి ఒకసారి కలిపి కాసేపు మగ్గనిస్తాను. మెంతికూర పచ్చివాసన పోయిన తర్వాత బాగా మగ్గిపోయిన తర్వాత అందులోకి కొంచెం కారం వేసుకుని 1-2 స్పూన్లు కారం అయితే పడుతుందండి. ఎందుకంటే ఎగ్ వేసుకుంటున్నాం కదా, అందుకని కారం ఒక 2 స్పూన్స్ వరకు పడుతుంది. మీరు చూసుకొని వేసుకోండి టేస్ట్కి, మీరు ఎక్కువ కారం తింటారు తక్కువ కారం తింటారు. నేను కారం వేసిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేసాను అనమాట. ఇది కొంచెం ఉడుకుతూ ఉన్నప్పుడు గుడ్లు అయితే కనుక అందులో వేసేసుకుంటమే. గుడ్లు కూడాను ఇప్పుడు సమ్మర్ కదండి, సమ్మర్లోనే ఎగ్స్ అనేవి పోతూ ఉంటాయి. అంటే బయట మార్కెట్ నుంచి మనం తెచ్చుకున్నప్పుడు కూడా ఎండకి షాప్లో కూడా పోయి ఉంటాయి కాబట్టి మనము డైరెక్ట్గా ఆమ్లెట్ వేసేయడం కానీ లేదంటే ఇలా ఎగ్ ఫ్రైకి వేసేయడం కానీ చేయకుండా వాటర్లోని వేసి ఉంచామంటే కనుక ఎగ్స్ మునిగితే అవి మంచిగా ఉన్నట్టేనండి, అంటే పాడవలేదని. ఒకవేళ ఎగ్ పైకి తేలిపోయిందంటే ఆ గుడ్డు పాడైపోయినట్టు అనమాట. అలా చెక్ చేసుకొని వేసుకోండి డైరెక్ట్గాను కూరల్లో వేసేయకుండా.
ఈ ఫ్రై అయితే కనుక ఎగ్ వేసిన తర్వాత ఫ్రై కూడా దగ్గరికి అయిపోయింది కదండి. అయిపోయిన తర్వాత కొంచెం గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడతోని ఎగ్ మెంతికూర కర్రీ అయితే కనుక కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి చిన్న మట్టి దాకా అయితే పెట్టాను. ఇందులో తాలింపు వేసుకుంటున్నాను అనమాట. ఈ తాలింపు వేగిన తర్వాత తోటకూర పాలకూర కూడా ఉంది కదండి, దాన్ని కూడా కట్ చేసుకుని ఉంచుకున్నాను. దీని అంతటిని కూడా గిన్నెలో అయితే వేసి బాగా మగ్గనిస్తాను. ఆకుకూరలు మనకి తయారు చేసేటప్పుడు కానీ కొన్నప్పుడు కానీ చాలా ఎక్కువగా అనిపిస్తాయి కదా, కానీ వండిన తర్వాత చాలా తక్కువ క్వాంటిటీలో వస్తాయి. మనము ఎక్కువ ఆకుకూర ఉంది కదా అనేసి ఉప్పు ఎక్కువ వేసేసుకున్నామంటే కనుక బాగా ఉప్పు ఎక్కువైపోద్దండి. చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే ఆకుకూరలు అంత ఉప్పు కూడా ఎక్కువ అబ్జర్వ్ చెయ్యు. తక్కువ సాల్ట్ వేసుకుంటే సరిపోద్ది అనమాట. నేను ఆకుకూర కొంచెం ఉడికిన తర్వాత ఉప్పు పసుపు వేసుకొని మూత పెట్టుకుంటున్నాను. ఇందులోని పాలకూర ఉండడం వలన వాటర్ అనేది ఎక్కువ వచ్చేస్తుందండి. మనకి తోటకూర అయితే అంత వాటర్ రాదు, కానీ పాలకూర ఎక్కువ వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్తోనే ఉడికిపోద్ది. ఇంకా గోధుమ పిండి అయితే కలిపి పక్కన పెట్టాను కదా. కూరలు వచ్చేసి ఒక కూర అయిపోయింది, ఒకటేమో చిన్న మంట మీద ఉడుకుతుంది ఆకుకూర. ఇంకా ఇక్కడ పొయ్యి మీద అయితే కనుక పెనం పెట్టుకొని చపాతీలు కూడా కాల్చేసుకుంటున్నానండి. నేను చపాతీలోని మెంతికూర డైరెక్ట్గా కట్ చేసి వేసేసాను కదా. మీకు ఒక డౌట్ రావచ్చు, ఇది పసిరి వాసన వస్తుందేమో, అంత టేస్ట్ ఉండదేమో, సరిగ్గా ఉడకదేమో అన్న డౌట్ అయితే వస్తుంది కదా. కానీ అటువంటిది అసలు ఏమి ఉండదు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, నాకే చెప్తారు చాలా బాగుందనేసి. చూడ్డానికి కూడా అక్కడక్కడ ఆకు ఉండి గ్రీనరీగా బాగుంటుంది. డైరెక్ట్ మనం మిక్సీ చేసేసి ఆ రసం వేసేసే కన్నా ఇలాగా చిన్న చిన్న ముక్కల కింద ఆకు కట్ చేసుకుని వేసుకుంటే చపాతీలోని బాగుంటుంది, అసలు ఎటువంటి పచ్చి వాసన రాదు. చూస్తున్నారు కదా, పాలకూర వల్ల ఇక్కడ ఎంత వాటర్ అయితే వచ్చిందో, ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏం పోయిన అవసరం లేదండి, ఆ వాటర్తోనే కుక్ అయిపోద్ది. మీలోని ఎంతమంది చపాతీలు ఇలా చేత్తో టర్న్ చేస్తారు? నేనైతే మ్యాక్సిమం చేత్తోనే టర్న్ చేస్తూ ఉంటాను. చపాతీలు కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి, ఎందుకంటే మనము పిండి కలిపేటప్పుడు ఆయిల్ అయితే వేసి కలిపాను కదా. మ్యాక్సిమం నెయ్యి వేసి కలుపుతూ ఉంటాను, కానీ నెయ్యి అయిపోవడం వల్ల ఆయిల్ వేసాను అనమాట. ఈ గోధుమ పిండిలోకి మెంతి కూరే వేసుకోవాలని ఏం లేదండి, తోటకూర అయినా కొత్తిమీర అయినా ఏ ఆకుకూర అయినా పాలకూర అయినా కూడా వేసుకుని కాల్చుకోవచ్చు. చూస్తున్నారు కదా, రెండు వేళ్ళతో నేను తుంచుతుంటే ఎంత సాఫ్ట్గా అయిపోతుందో పీసుల కింద. ఇవి ఈవినింగ్ తిన్నా కూడా ఇదే సాఫ్ట్నెస్ ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి నాకు తోటకూర పాలకూర ఫ్రై కూడా అయిపోయింది, అలానే ఎగ్ మెంతికూర ఫ్రై కూడా అయిపోయింది కదా.
చపాతీలు కూడా కాల్చేసుకున్నానండి. ఇంకా తినడమే లేట్ అనమాట. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. ఈరోజు 3 రకాల ఆకుకూరలతోని ఇలా అయితే వంట అయితే చేసుకున్నాను. శుభ్రంగా తిన్నాము ఒక్కొక్కళ్ళు 3 చపాతీలు. చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మెంతికూర చపాతి చాలా బాగుంటుంది. అలానే ఈ ఎగ్ మెంతికూర కూడా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.